నేటి సాయంత్రం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోను బారసాహి దర్గాలో రొట్టెల పండుగ ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో కలిసి ఏర్పాట్లను పరిశీలించిన రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. ఈ నెల ముప్పైవ తేదీ కల్లా అన్ని ఏర్పాట్లను పూర్తి చేస్తాం. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్. అందరం కలిసి రొట్టెల పండుగకు వచ్చే లక్షలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లను చేస్తున్నాం. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్. గతంలో కంటే మిన్నగా ప్రజలు ఇబ్బంది పడకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీం గార్ల ఆధ్వర్యంలో అందరం కలిసి రొట్టెల పండుగను విజయవంతం చేస్తాం. టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. పై కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, ముస్లిం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీ గెస్ట్ హౌస్ని లాక్ చేయమని అక్కడ ఇది అది కొద్దిగా
आगे आगे बा, बात तो खड़ी है, करेक्ट है।
అది ఇక్కడ ఈ ముక్కోణం ఉంది కదా ఇక్కడ.
ఉంటాయి కదా ఆ టాయిలెట్స్కి ఆ రోజు ఏమైనా దానికి ఒక యూటిలిటీ కోసం మనుషుల్ని దాన్ని సెటప్ చేస్తున్నారు. ఏంటి ఊరికనే కాదు, వాళ్ళకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాని గురించి తెలుసుకొని పెట్టి అంటే ఎక్కువ మంది
అంటే జనరల్గా ఏంటంటే సార్, వాటరు
ప్రాసెస్ చేసాం, ఇక్కడే ప్రాసెస్ చేసాం ప్రాసెస్ చేసాం.
అంటే అవుట్ సైడ్ ఏంటంటే డర్టీగా ఉంటుంది సార్. వాటర్ వాటర్ అవుట్ సైడ్ డర్టీగా ఉంటుంది సార్. మజ్జిగ మనం ఏం చేస్తాం, క్లోరిన్ వేసి బ్లీచింగ్ చేసి వాటర్ ప్యూరిఫై చేస్తాం సార్. లోకలైజ్ చేసేటప్పుడు ఏంటంటే ఆ వాటర్ ఈ పలసగా ఉంటుంది సార్, అది థిక్గా ఉంటుంది. దీన్ని మోటార్లో పెట్టి బయటకు కొట్టేస్తే ఆ వాటర్ దీనికి ఎంటర్ అయిపోయింది అయిపోయింది సార్, బోర్ అయిపోయింది. ఆ మోటార్ పెట్టి దానికి ఇస్తున్నాం సార్, ఇన్ అడిషన్ టు ఈ వాటర్ సార్.
ఓన్లీ టాయిలెట్స్ డెడికేటెడ్గా.
అవును సార్, లేడీస్ టాయిలెట్స్కి అది ఇస్తున్నాం సార్.
అవును, Over head tank పెట్టారా?
ఓవర్ హెడ్ ట్యాంక్ దానిపైన ఉంది కదా సార్, టాయిలెట్స్ మీద ఉంది ఉంది దానికే కనెక్షన్ ఇచ్చేస్తున్నాం సార్.
టాయిలెట్స్ మీద
ఇన్ అడిషన్ ఈ కనెక్షన్ కాకుండా ఆ కనెక్షన్ కూడా ఇచ్చాం.
బారసాహి దర్గా రొట్టెల పండగ జూలై ఆరు నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే దానికన్నా ముందు తీసుకోవాల్సిన ఏర్పాట్లు అధికారులతో మొన్న ఒక రివ్యూ చేశాము. మంత్రి గారు, నేను, గిరిధర్ రెడ్డి, అధికారులందరితో. ఇంకో వారం ముందు నేను, ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు అంతా కానీ కూర్చొని చేశాము. గతంలో అనేక సార్లు పండగ చేస్తున్నా ఎప్పుడు వచ్చే పండగకి ఇంకొద్దిగా బాగా చేయాలనే తపన. ఇది కొత్త ఏం కాదు అందరికీ, బట్ ఆ సర్వీస్ అనేది వచ్చే భక్తులకి ఇబ్బంది లేకుండా చేయాలి. మేము ఇక్కడ మారకపోయినా అధికారులు మారిపోతుంటారు కాబట్టి ఆ అధికారులకి కొద్దిగా అర్థమయ్యేటట్టు ఇక్కడ అవసరాలు వాళ్ళకి చెప్పడం. ఇక్కడ ఏంటంటే పండగ ఆరున్నా ఇప్పుడు నుంచే జనాలు వచ్చేస్తుంటారు. పని చేయాలంటే అది ఒక పెద్ద హర్డిల్. సో ఈ మధ్యలోనే జనాలున్న ఇబ్బంది లేకుండా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా మన పనులు ఎలా చేసుకోవాలి. ఒక థర్టీయత్కి డెడ్ లైన్ అనుకున్నాం. అందరు అధికారులకి ముప్పయో తారీఖుకి డెడ్ లైన్. అన్ని పనులు ఏర్పాట్లు, అధికారులు ఒక కోఆర్డినేషన్, ఇవన్నీ ముప్పయో తారీఖు లోపల పూర్తి చేసుకుంటే ఇలా ముప్పైకి కానీ మన మంత్రి గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కానీ వస్తారు. ఇదేంటంటే జిల్లాకు సంబంధించింది మాత్రమే కాదు, రాష్ట్ర పండగ. ఇటువంటి పండగలు అరుదైనవి. ఇది ఒక మతం అనేది కాకుండా అందరూ వచ్చి చేసుకునే ఒక పండగ. దీన్ని నెల్లూరు ప్రజలు కానీ, మనకు రొట్టెల పండగ వస్తే సంతోషం కానీ కొన్నిసార్లు ట్రాఫిక్ అది ఇది ఇబ్బంది పడుతుంటాం. సో అతిథి దేవోభవ. మన ఊరికి అతిథులు వస్తున్నప్పుడు కాస్త దాన్ని సహని సహించుకుంటే మనకు మంచిది, మన ఊరికి మంచిది, ఈ దేశానికి కానీ మంచిది. ఇప్పుడు జరుగుతుండే పరిస్థితులు మీరు చూస్తుంటే ఎటువంటి పండగల్ని మనం అందరమే ప్రోత్సహించాలి, పెంచాల్సిన అవసరం కానీ. ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే కీలక పాత్ర ప్రతిదీ దగ్గర ఉండి గిర్రె గిర్రెడ్డి ఎమ్మెల్యే చూస్తున్నారు. నారాయణ గారు కానీ ఆయన ఒకవేళ ఇక్కడ లేకపోయినా పరోక్షంగా ఎక్కడున్నా ఏం పనులు జరుగుతున్నాయన్నీ చూస్తున్నారు. నేను కానీ ఇక్కడనే ఉంటాను. ఈ పండగ అందరం కలిసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దీన్ని సక్సెస్ఫుల్గా చేయాలనే ఒక తపనతో అందరం కలిసి చేస్తున్నాం. తప్పకుండా అధికారులు అందరూ కానీ ఏదైతే ప్రామిసెస్ చేశారో టైం లైన్స్, ఆ టైం లైన్స్కి అందరూ కట్టుబడి ఉండాలని చెప్పడం జరిగింది. సో రాజకీయ నాయకులు కానీ పార్టీల నుంచి ఏదో పదవులు కాదు, ఇది వాలంటీర్స్గా వందల మంది వాలంటీర్స్గా పనిచేయబోతున్నారు. ఎవరైతే కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చే భక్తుల కోసము వందల మంది ఇక్కడ పనిచేస్తారు. వాళ్ళందరూ వాలంటీర్సే. సో వాళ్ళందరికి కానీ ముందుకొచ్చి ఇటువంటి మంచి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నాను వాళ్ళందరికి కానీ అభినందనలు తెలియచేస్తూ, నెల్లూరు ప్రజలకి ఈ పండగ అందరం సంతోషంగా ఇబ్బంది లేకుండా జరగద్దని భావిస్తూ జరగాలని భగవంతుని కోరుకుంటున్నాను.
దానికి సంబంధించి ఇప్పటికే పలుమార్లు అటు శాసనసభ్యులు శివారెడ్డి గారు కానీ, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ అన్న గారు కానీ, మంత్రి గారు నారాయణ గారు ఇప్పటికే మూడు సార్లు దీని మీద మీటింగ్ పెట్టి దానికి సంబంధించిన అజీజ్ అన్న చెప్పినట్టు గతంలో ప్రతి సంవత్సరం జరిగే కార్యక్రమం కానీ ఆ జరిగే కార్యక్రమాన్ని సంవత్సరం సంవత్సరానికి ఇంకా బాగా చేయాలా అనే తపనతో దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండోసారి ఈ రొట్టెల పండుగ నెల్లూరు జిల్లాలో జరుపుకుంటున్న ఈ తరుణంలో దీనికి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా అటు అజీజ్ అన్న కానీ శాసనసభ్యులు శివారెడ్డి గారు నిత్యం కూడా దానికి సంబంధించి అన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఎవరెవరికి ఏమేం పనులు అప్పచెప్పారో, ఏమి చేయాలో కూడా ముప్పై తారీఖు డెడ్ లైన్ ఇచ్చున్నారు. దానిలో భాగంగా ప్రతి రెండు రోజులకు ఒకసారి కూడా అజీజ్ అన్న కానీ నేను కానీ వచ్చి ఇప్పుడున్న కార్యక్రమాలు మనం చేసినవి జరుగుతున్నాయా, ఇన్ టైంలో అవుతున్నాయా, జరగకపోతే ఇంకా మ్యాన్ పవర్ పెంచాలా ఏందనేది. ఎందుకంటే ఇది ఒక దేశంలోనే ప్రతిష్టాత్మకమైన పండుగ, ఆషామాషిగా తీసుకునే విషయం కాదు. అందుకే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని వచ్చే భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకుండా అన్ని సౌకర్యాలు గతంలో కంటే ఇంకా మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు దీనంతా కూడా అజీజన్న నాయకత్వంలో ఈరోజు ఇక్కడ మనం పర్యటించిన రాబో రెండు మూడు రోజుల్లో కూడా ప్రత్యేకంగా దీని మీద మళ్ళీ కూడా ఉంటుంది. అదే కాకుండా ఒక పక్కన అధికారులకు ఇచ్చి జోన్లుగా డివైడ్ చేసి ప్రతి జోన్కి సంబంధించి ఏ డిపార్ట్మెంట్ ఏమేం చేయాలో కూడా ఇప్పటికే ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ అజీజ్ గారు వారికి దానికి సంబంధించిన డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఆ డైరెక్షన్లో భాగంగా జోన్ వైజ్ ప్రతి డిపార్ట్మెంట్ కూడా వర్క్లన్నీ కూడా స్టార్ట్ అయినాయి. అయితే దాంట్లో ఇంకా కూడా ఏదైతే కమిటీ రాబోతుందో ఆ కమిటీ సభ్యుల్ని కూడా జోన్ వైజ్ డివైడ్ చేసి భక్తులకి వచ్చేవారికి ఇబ్బంది లేకుండా చూడాలనే ఉద్దేశంతో కమిటీని కూడా గతంలో కూడా ఇన్వాల్వ్ చేసినాం, ఇప్పుడు కూడా ఇన్వాల్వ్ చేసి చేయాలని చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, తప్పకుండా ఈ రొట్టెల పండుగని పెద్ద ఎత్తున భక్తులకు ఇబ్బంది లేకుండా విజయవంతం చేసేదానికి అటు గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ రామనాయుడు గారి సహకారంతో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు, అజీజ్ అన్న గారి ఇద్దరి ఆధ్వర్యంలో ఈ రొట్టెల పండుగని ఖచ్చితంగా అందరం కలిసి విజయవంతం చేస్తామని, భక్తులకి ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా మీ ద్వారా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.